అప్పులు తెచ్చి అభివృద్ధి పనులు చేస్తే వైకాపా ప్రభుత్వం ఎనిమిది నెలలుగా బిల్లులు చెల్లించకుండా వేధిస్తోందని వాటర్ సప్లై కాంట్రాక్టర్స్ అసోసియేషన్ నాయకులు ఆరోపించారు. విజయవాడలో అసోసియేషన్ అత్యవసర సమావేశం నిర్వహించారు. అనేక ప్రాంతాల్లో మంచినీటి సరఫరా కోసం పనులు చేస్తే జగన్ సర్కార్ చివరి నిమిషంలో నిబంధనలు మార్చేసి ఎనిమిది వందల కోట్ల బిల్లులు నిలిపేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెచ్చిన అప్పులకు వడ్డీలు పెరిగి ఇబ్బందులు పడుతున్నామని, ఉన్నతాధికారులు స్పందించి బిల్లులు విడుదల చేయాలని, లేకుంటే ఆందోళనకు దిగుతామని కాంట్రాక్టర్లు హెచ్చరించారు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా జలజీవన్ మిషన్ స్టార్ట్ చేయడం జరిగింది మూడు సంవత్సరాల క్రితం. ఇదే ఉన్నతాధికారులు మూడు సంవత్సరాల క్రితం పెట్టిన నిబంధనల్లో ఇక్కడున్న రాష్ట్రం నుంచి వచ్చిన అందరు కాంట్రాక్టర్లు పనులు కీలక దశకు చేరినాయి, చివరి దశకు చేరినాయి. ఈ దశ దాటితే నీరిచ్చే సమయం. ఈ మూడు సంవత్సరాల ఉన్న నిబంధనలు మార్చివేసి ఇష్టం వచ్చినట్టు నిబంధనలు, కొత్త నిబంధనలు పెట్టారు. దానివల్ల పనులు ఆపేసి గందరగోళ పరిస్థితులు వచ్చినాయి. అప్లోడ్ చేసిన బిల్లులు పెద్దలు ఎప్పుడూ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టారు. ఫస్ట్ బిల్లు ఫస్ట్ ఇమ్మని మొత్తం మార్చేశారు. మొత్తం మార్చి ఈ డబ్బుని ఎవరికో ఇవ్వాలన్న హిడెన్ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా ఆపాలి. పనిచేసిన కాంట్రాక్టర్లందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తన ఆస్తులు తనఖా పెట్టి గత మూడు సంవత్సరాలు అహోరాత్రులు కష్టపడి పనిచేసి ఈ స్థాయికి రావడం జరిగింది. ఉన్న బిల్స్ని కరెక్ట్గా అప్లోడ్ చేయాలి. రిటర్న్ చేసిన బిల్స్ని పేమెంట్ వెంటనే చేయాలి.
స్టేట్ గవర్నమెంట్ ఏమో సంక్షేమం మీద పెట్టిన దృష్టి డెవలప్మెంట్ మీద పెట్టలేదు. సో దానివల్ల ఏమైపోయిందంటే టోటల్గా స్కీమ్ అనేది పడుకుందండి. ఇప్పుడు ఆ స్కీమ్ పడుకుంది, అవుట్ స్టాండింగ్ బిల్స్ ఇన్ని కనబడుతున్నాయి కాబట్టి ఆ బిల్స్ ఇన్ని కనబడుతున్నాయి అని ఒకవేళ గవర్నమెంట్ మారే ఛాన్సెస్ ఉంటే వచ్చే గవర్నమెంట్ ఎవరైనా సరే ఇన్ని కోట్లు బిల్స్ పెండింగ్ ఉన్నాయని అడుగుతారనే ఉద్దేశంతో ఉన్న బిల్స్ మొత్తం రాత్రికి రాత్రి రిటర్న్ కొట్టేశారు. రిటర్న్ కొట్టేసేటప్పటికి వాళ్ళ దగ్గర అవుట్ స్టాండింగ్ బిల్స్ వచ్చేటప్పటికి తక్కువ కనబడుతుంది. సో గవర్నమెంట్ ఏదైనా ఒక వంద కోట్లు రిలీజ్ చేసినా ఆ వంద కోట్ల బిల్స్ బడా కాంట్రాక్టర్లకు పెద్ద కాంట్రాక్టర్లకు ఎవరికో ఇష్యూ చేసేసుకుని మా దగ్గర ఎటువంటి బిల్స్ పెండింగ్ లేవని నిరూపించుకోవడం కోసం చేసినట్టుగా ఒక ఎత్తుగడగా కనబడుతుంది.